అందరికీ నమస్కారం అండి. akshayatritiya అనగానే ఒక ప్రత్యేకమైన రోజుగా భావిస్తాము. ఈ రోజు చేసే ఏ పని అయినా విజయం లభిస్తుందని, తరగని సంపదను తీసుకొస్తుందని నమ్ముతారు. అక్షయ తృతీయ ప్రాముఖ్యత ఏమిటో తెలుసుకుందామండి. అక్షయ తృతీయ అంటే అనంతమైనది, తరగనిది, చెక్కు చెదరనిది, ఫలప్రదమైనదిగా చెప్తారు. ఈరోజు ఏ పని చేసినా ఎప్పటికీ విఫలం కాదని నమ్ముతారు. ఈ రోజుని విష్ణువులోని భాగమైన వేదవ్యాస మహర్షి మహాభారత ఇతిహాసాన్ని రాయడం ప్రారంభించాడని చెప్తారు. అలాగే గంగమ్మ తల్లి స్వర్గం నుండి భూలోకానికి వచ్చింది. విష్ణుమూర్తి పరశురాముడు అవతారాన్ని ఈరోజే ఎత్తాడని నమ్ముతారు. ఈరోజు విష్ణు సహస్రనామ పారాయణం చేయటం వల్ల చాలా మంచిది. ఎటువంటి ముహూర్తాలు చూడకుండా అక్షయ తృతీయ రోజు శుభకార్యాలు నిర్వహించుకోవచ్చు. అక్షయ తృతీయ నాడు పూజలు, జపము, దానాలు చేయటం వల్ల శుభ ఫలితాలను ఇస్తాయి. ఇటువంటి మంచి రోజును ఈ పనులు చేయటం వల్ల మీకు లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుందని పండితులు చెప్తూ ఉన్నారు. అక్షయ తృతీయ నాడు విష్ణువు, లక్ష్మీదేవిని పూజిస్తారు. ఈ ఏడాది అక్షయ తృతీయ మే 10వ తేదీన వచ్చింది. ధన్తెరస్ మాదిరిగానే అక్షయ తృతీయ రోజు కూడా తప్పనిసరిగా చాలామంది బంగారంను కొనుగోలు చేస్తూ ఉంటారు. లక్ష్మీదేవిని బంగారంతో పోలుస్తారు కనుక అక్షయ తృతీయ రోజు ఎక్కువ మంది బంగారాన్ని కొనుగోలు చేస్తారు. ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం, ఆశీస్సులు ఉంటాయని నమ్ముతారు. అందుకే అక్షయ తృతీయ రోజు బంగారం కొనుగోలు, అమ్మకాలు రికార్డు స్థాయిలో ఉంటాయి. అక్షయ తృతీయ రోజున కేవలం బంగారం కొనుగోలు చేయడమే కాదు, మరికొన్ని వస్తువులు మీ ఇంటికి తెచ్చుకున్న లక్ష్మీదేవి అనుగ్రహం పొందగలుగుతారు. అక్షయ తృతీయ రోజున శంఖం కొనుగోలు చేయవచ్చు. అలాగే ఇంట్లో లక్ష్మీదేవిని పూజించి శంఖం ఉపయోగిస్తే ఇంట్లో ఉన్న వాళ్లకు ఎటువంటి కష్టాలు ఉండవని చెప్తూ ఉన్నారు పండితులు. శంఖం విష్ణుమూర్తికి ఇష్టమైనదిగా భావిస్తారు. అందుకే ఆ రోజు శంఖాన్ని తీసుకొచ్చి పెట్టుకుంటే ఇంట సుఖ సంతోషాలు, సిరి సంపదలు నిలుస్తాయని నమ్ముతారు. అక్షయ తృతీయ రోజున శ్రీ యంత్రం కొనుగోలు చేయటం శ్రేయస్కరంగా భావిస్తారు. ఈ యంత్రాన్ని తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుంటే సంపద కలుగుతుందని చెప్తారు. పూజా మందిరంలో శ్రీయంత్రం ఉంచితే శుభప్రదం. లక్ష్మీదేవి అనుగ్రహం ఇంటి కుటుంబ సభ్యుల మీద ఉంటుందని పండితులు చెప్తూ ఉన్నారు. అక్షయ తృతీయ రోజు మట్టి కుండ కూడా కొనుగోలు చేయటం మంచిది. అలాగే వాటిని దానం చేయటం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి. బంగారం కొనలేని వాళ్ళు గవ్వలు కూడా కొనుగోలు చేయవచ్చు. పూజా మందిరంలో లక్ష్మీదేవితో పాటు గవ్వలు ఉంచాలి. అక్షయ తృతీయ రోజున పప్పు ధాన్యాలు కొనుగోలు చేస్తే లక్ష్మీదేవి కొలువై ఉంటుందని నమ్ముతారు. అలాగే ఈ రోజున శ్రీ సూక్తాన్ని 11 సార్లు పఠించాలి. ఓం శ్రీం శ్రీయే నమః అనే మంత్రాన్ని 5 నుండి 11 సార్లు జపించాలి. ఓం శ్రీ మాత్రే నమః.